నమస్తే. నాస్తికుడు కాని ప్రతి భారతీయుడి ఆంతరంగిక అన్వేషణ ఆ భగవంతుని దర్శించడం. ఒకమారు swami rama ఆ భగవంతుని చూపించమని తన గురువుగారిని పట్టుపట్టి అడిగారు. అందుకు ఆ గురువు, సరే రేపు ఉదయం నీకు దేవుణ్ణి చూపిస్తాను అని జవాబిచ్చారు. నిజంగానా అని అడిగారు swami rama. అవును, తప్పకుండా చూపిస్తాను, కానీ అందుకు నువ్వు సిద్ధంగా ఉండాలి అని బదులిచ్చారు గురువుగారు. swami rama నిద్రపోయే ముందు క్రమం తప్పకుండా ధ్యానం చేసేవారు. కానీ రేపు దేవుణ్ణి చూస్తున్నాను కదా, ఇంకా ఎందుకు ధ్యానం అనుకుని ఆ రాత్రి ఆయన ధ్యానం చేయలేదు. ఉదయం అవగానే స్నానం కూడా చేయకుండా తన గురువుగారి దగ్గరికి వెళ్ళి దేవుణ్ణి చూపించండి అని అడిగారు. అప్పుడు ఆ గురువుగారు ఆయనతో, దేవుడంటే నువ్వెలా ఊహించుకుంటున్నావు? దేవుడి గురించి నీ నిర్వచనం ఏమిటో చెప్పు, నువ్వు ఊహించుకున్నట్టుగానే నీకు కావలసిన దేవుణ్ణి చూపిస్తాను అన్నారు. దేవుని గురించి నీకు సరైన అవగాహన, ఒక అర్థం తెలియనప్పుడు దేవుణ్ణి నిజంగా నేను చూపించినా ఇది దేవుడు కాదు అని నువ్వంటే అప్పుడు నేనేం చెయ్యాలి అన్నారు గురువుగారు. సరే గురువుగారు, నేను కొంచెం ఆలోచించుకుని చెప్తాను అన్నారు swami rama. swami rama దేవుని గురించి భావనను ఆలోచించడం మొదలుపెట్టారు. వృక్షాలు, పక్షులు, మనుషులు, ఏది దేవుడు అన్న భావన ఆయనలో మెదిలింది. మంచి దేహదారుఢ్యం కలిగిన ఒక అందమైన వ్యక్తిని ఊహించుకుని దేవుడు ఇలాగా ఉంటాడా అని ఆయన అనుకున్నారు. ఆ తర్వాత నేను ఎంత తెలివి తక్కువగా ఆలోచిస్తున్నాను అని ఆయన అర్థం చేసుకున్నారు. ఇక ఆయన గురువు దగ్గరికి వెళ్ళి, గురువుగారు, ఏ దేవుడైతే మనల్ని బాధల నుండి విముక్తుడిని చేసి ఆనందాన్ని ఇవ్వగలడో ఆ దేవుణ్ణి నాకు చూపించండి అని అడిగారు. అందుకు గురువుగారు, అటువంటి శాంతి ఆనందము ఉన్న పరిస్థితిని పొందడానికి నీకు నువ్వుగా కృషి చేయాలి అని బదులిచ్చారు. దేవుడు అన్న భావన గురించి సరైన స్పష్టత మనసులో లేకుండా దేవుణ్ణి చూడాలి అన్న కోరిక చీకటిలో వెతుకులాడడం లాంటిది. గురువు భగవంతుణ్ణి చూపించడానికి ఇష్టపడనప్పుడు ఆ బాధ్యత ఆయనది కాదని గుర్తించాలి. భగవంతుణ్ణి దర్శించాలంటే మనం అంతర్గతంగా పరివర్తన చెందాలి. ఏ ఒక్కరూ భగవంతుణ్ణి ఇంకొకరికి చూపించలేరు. మనలో ఆత్మరూపంలో వెలుగొందే ఆ భగవంతుణ్ణి స్వప్రయత్నం ద్వారా మనమే తెలుసుకోవాలి. సత్యమే భగవంతుడు. సత్యాన్ని మనసా వాచా కర్మణ ఆచరిస్తే ఆ భగవంతుని తత్వాన్ని తెలుసుకోవచ్చు.